హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Tomato పుదీనా పచ్చడిని చక్కగా పిల్లలు ఇంట్లో అందరు ఇష్టపడేలా ఒక ముద్దకి రెండు ముద్దలు ఎక్కువగా తినేలా ఎలా చేయాలో చూసేద్దాము. నేను ఎప్పుడు చేసినా పిల్లలు ఇష్టంగా తింటారండి. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో పావు కప్పు వరకు పల్లీలను వేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా వీటిని వేయించుకుందాము. పల్లీలు చక్కగా వేగిపోయాయి కదా, ఇప్పుడు మరొక ప్లేట్లోకి తీసుకుని ఇవి చల్లబడిన తర్వాత పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకుందాము. అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని దీంట్లో మరీ పండినవి కాకుండా ఇలా దూరంగా ఉన్న టమాటాలను ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు తీసేసుకుని వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుందాము. ఇక్కడ ఎంత దూరం వాటితో చేసుకుంటే మనకు ఈ పచ్చడి కూడా చక్కగా టేస్టీగా వస్తుందండి. ఇలా అన్నిటినీ కట్ చేసేసి తీసేసుకుందాము. ఇక్కడ మొత్తం మనము ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు టమాటాలు కట్ చేసుకున్నాం కదా, వీటికి పావు కప్పు వరకు పల్లీలు తీసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చి స్పైస్నెస్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. పిల్లలు ఉన్నట్లయితే ఒక ఆరు వరకు వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువగా స్పైస్ తినరు కదా. ఇలా పచ్చిమిర్చి వేసేసాక ఇప్పుడు దీంట్లోకి కట్ చేసిన టమాటా కూడా వేసేసుకుని బాగా కలిపేసి మంటని లో ఫ్లేమ్ మీద ఉంచుకుని దీన్ని మూత పెట్టేసి ఒక మూడు నుంచి ఐదు నిమిషాల వరకు బాగా దగ్గరగా మగ్గనిద్దాము. ఇలా మూత పెట్టేసి ఇవి మగ్గేంత వరకు ఒక ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మనకి టమాటాలు అనేవి కాస్త మెత్తబడిపోతాయి. సో చూసారు కదా, టమాటా అనేది కాస్త మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ ఇంచ్ అల్లం వేసేసుకోవాలి. అలాగే గుప్పెడు పుదీనాను కప్పు కొలతల్లో చెప్పాలంటే ఒక కప్పు వరకు వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా పుదీనాను కట్ చేసి వాష్ చేసి వేసేసుకున్నాక మొత్తం ఒకసారి ఇలా కలియబెట్టుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ అల్లం వేసేసాం కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకుని కలిపేసుకుని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుని తర్వాత చివర్లో ఒక రెండు చింతపండు రెమ్మలను వేసుకుందాము. ఈ చింతపండు రెమ్మలు అనేది ఆప్షనల్ అండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా వేయడం వలన చట్నీ కూడా చాలా టేస్టీగా వస్తుంది. చింతపండు రెమ్మలు వేసి ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మొత్తం చల్లబడనిద్దాము. అంతలోపు మనం ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను ఇలా ఒక రెండు పల్సులు ఇచ్చి ఇలా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి చల్లగా అయిపోయిన టమాటో మిక్స్ని కూడా వేసేసుకుని ఒక రెండు మూడు పల్సులు ఇచ్చేసి తర్వాత టేస్ట్కి సరిపడా ఇలా ఉప్పును వేసుకుని ఒక రెండు మూడు పల్సులు ఇస్తే సరిపోతుంది. మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం ఇలా కోర్స్గా ఉండేటట్టు చూసుకోవాలి. మనం రోట్లో చేసుకుంటే ఎలా చేసుకుంటామో పచ్చడి అలా వచ్చేలా చూసుకుని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెండు ఎండుమిర్చి వేసేసుకుని ఇవి కాస్త ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లోకి కట్ చేసిన పుదీనా కొద్దిగా వేసుకుని, అలాగే ఒక కరివేపాకు రెమ్మను వేసుకుని, అలాగే చిటికెడు ఇంగువను కూడా వేసేసుకుని, ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన టమాటా పచ్చడిని కూడా దీంట్లో వేసేసుకుందాము. ఇలా కలిపేశాక ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టిన టమాటో మిక్స్ని కూడా వేసేసుకుని ఒక్క నిమిషం పాటు ఇలా అంతా కలిపేసి కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా వేసేసి మనము అంతా కలిపేసుకుని కుక్ చేసేసుకుని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మరొక దాంట్లో వేడివేడి అన్నంతో అయినా చపాతీతో అయినా జొన్న రొట్టెతో అయినా భలే రుచిగా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.